Hi friends, welcome to my channel K S village vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను కేక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మనం ఒక ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్కున్న బ్రౌన్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్లని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఒక టూ ఎగ్స్ తీసుకోవాలి. ఈ ఎగ్స్ని ఇలా బౌల్లో కొట్టుకొని పోసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం ముక్కలుగా కట్ చేసిన బ్రెడ్ వేసుకొని ఒక కప్పు పాలు పోసుకోవాలి. అలాగే ఒక ఐదు ఆరు స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ఇందాక పక్కన పెట్టిన ఎగ్స్ని కూడా పోసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టి ఒక ఆరు స్పూన్ల షుగర్ వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ షుగర్ అంతా కరిగి ఇలా సిరప్ అయ్యే వరకు ఉంచి ఈ కలర్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ని ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని దీంట్లో పోసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపైన గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ పోసి ఒక స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోవాలి, లేకపోతే ఇలా మూత పెట్టేసుకొని దానిపైన మనం కేక్ కోసం రెడీ చేసుకున్న బౌల్ని దానిపైన పెట్టాలి. ఇప్పుడు ఆ బౌల్స్ పైన మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ కేక్ని కుక్ చేయాలి. థర్టీ మినిట్స్లో మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ కేక్ని మనం ఈ వీడియోలో చూపించిన విధంగా తీసుకోవాలి. చూసారుగా కేక్ ఎంత బాగా వచ్చిందో. కేక్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.